Hello guys, welcome to my channel Vayyari Bhamalu. ఈరోజు మన బిగ్ బాస్ ప్రోమో చూసినట్లయితే కమాండర్స్, ఇంకొక సైడ్ వచ్చి ప్రజలు, నార్మల్ పీపుల్, ఇంకొక సైడ్ వీళ్ళు రిచ్ పీపుల్ లాగా అనమాట. ఫస్ట్ గేమే మన కమాండర్స్ పడిందండి. ఫోర్ కమాండర్స్ ఉన్నారు కదా, ఫోర్ కమాండర్స్కి గేమ్ ఆడతారు ఫస్ట్ టాస్క్. ఇక్కడ ఫోర్ బాస్కెట్ కనిపిస్తున్నాయి కదా, ప్రతి ఒక్కరు ఎవరి బాస్కెట్ వాళ్ళు తీసుకొని కొన్ని బాల్స్ ఇస్తారు. ఆ బాల్స్ మన బాస్కెట్లో ఉండకూడదు. ఆపోజిట్ పర్సన్ బాల్స్ మనకు వేయకోకుండా మనం చూసుకోవాలి. ఎవరి బాస్కెట్లో అయితే లెస్ బాల్స్ ఉంటారో వాళ్ళే ఆ టాస్క్ విన్నర్ అనమాట. సో ఇంకా తెలిసిందే కదా, పుష్ చేసుకోవడం, దొబ్బుకోవడాలు అది ఇది అన్నీ ఉంటాయి. ఇందులో సంచాలకు వచ్చి రీతు. ఇంకా అందరూ పోటాపోటీగా గట్టిగానే ఆడేవాళ్ళు ఉన్నారు అందరూ. సంజన అయినా సరే, తనుజ అయినా, డెమాన్ అయినా, నిఖిల్ అయినా అందరూ టాస్క్ గట్టిగానే ఇచ్చిపడేశారు చూస్తుంటే ప్రోమోలో. ఇక్కడ మిడిల్లో టూ ఫౌల్స్ ఏమో జరుగుతాయి నిఖిల్ విషయంలో. అప్పుడు తనుజ రైస్ చేస్తుంది. డెమాన్ కూడా టూ టైమ్స్ అవుట్ సైడ్ వెళ్ళాడు కదా, డెమాన్ తీయలేదే, నిఖిల్ ఏం తీస్తున్నారని బోత్ తనుజ నిఖిల్ ఇద్దరు రైస్ చేస్తారు. తనుజ మన రీతు వచ్చి అయితే నలుగురు ఆడండి అంటుంది. ఇక్కడ పడుతుంది సంజనకు రీతుకి ఇద్దరికి. ఎలా ఆడతారు, నువ్వు అన్ఫేర్ ఇస్తున్నావు, సంచాలక్ డెసిషన్ ఫైనల్ కదా అని చెప్పి అలా చేయకూడదని ఇద్దరు టఫ్ వార్ పడతారు. ఇద్దరు మాటల యుద్ధమే. చూడాలి ఈరోజు ఫుల్ ఎపిసోడ్ చూస్తే కానీ తెలీదు ఎవరిది తప్ప ఎవరిది రైటా అని. ప్రోమో మనం బాగా అబ్జర్వ్ చేసినట్లయితే డెమాన్ అవుట్ సైడ్ వెళ్ళడానికి తనుజానే రీజన్ ఏమో అనిపిస్తుంది. మేబీ తన హ్యాండ్ టచ్ అవ్వడం వల్ల అలా వెళ్ళిపోయింది. Let's wait today's episode. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Don't forget to click bell icon. Thanks for watching.